హలో దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ముందుగా అందరికీ తొలి ఏకాదశి పండుగ శుభాకాంక్షలు. మా తెలంగాణలో ఏమైతే గిట్లనే అంటాం తొలి ఏకాదశి పండుగ అని, మీరు తొలి ఏకాదశి అని అంటారు కావచ్చు. సో ఎట్లన్నా కూడా పండుగ అయితే ఒకటే కదా. అందరికీ తొలి ఏకాదశి పండుగ శుభాకాంక్షలు. సో ఫ్రెండ్స్, ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి అయితే మన ఛానల్లో ఎలాంటి వీడియోస్ రాలేదు, అంటే లాంగ్ లెంత్ వీడియోస్. ఎందుకు అనేది నేను దాని గురించి ఒక వీడియో చేసి అయితే పెడతా. అది కొంచెం పర్సనల్ హెల్త్ ఇష్యూ గురించి అయితే రాలేదు. ఇంకా మన ఛానల్లో వీడియోస్ ఎట్లుంటాయో చెప్పండి. బాగాలే బాగాలేకుంటే బాగాలేదని చెప్పండి, బాగుంటే బాగుందని చెప్పండి. ఇంకేమైనా ఇంప్రూవ్ చేసుకోవాలనుకున్నా కూడా కామెంట్ చేయండి. ప్రియా మల్లేష్ వ్లాగ్స్ని అయితే ప్రతి ఒక్కరు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరైతే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల నాకు మిగతా వాళ్ళు చూడడానికి అయితే ఆ వీడియోకి ఛాన్స్ ఉంటుంది. సో దోస్తులు, చెప్పేది ఇది ఒకటే ముచ్చట. తొలి ఏకాదశి పండుగ అందరికీ శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, మీ ఇంట్లో వాళ్ళు బాగుండాలి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఇంకా సూపర్గా ఉండాలి. సో అందుకే మీరు కూడా జల్దీ సబ్స్క్రైబ్ చేసుకోరి. బాయ్.